ఒక పేద గిరిజన అంధురాలి విజయ ప్రస్థానం. పుట్టింది నిరుపేద కుటుంబంలో, కానీ తల్లిదండ్రి ఆ ఊరి మాజీ వైస్ ప్రెసిడెంట్ అప్పారావు ప్రోత్సాహంతో ఎండాడలో ఉన్న ప్రభుత్వ అంధుల పాఠశాల వారి సహకారంతో ఎన్నో అద్భుతాలను సృష్టిస్తుంది. ఆ అద్భుతాన్ని సృష్టించిన అమ్మాయి అల్లూరి జిల్లా పాడేరు మండలం వంట్లమామిడికి చెందిన పాంగి కరుణ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. పాంగి కరుణకుమారి ఒకటి నుండి ఐదవ తరగతి వరకు తన స్వగ్రామమైన వంట్లమామిడిలో చదువుతున్న సమయంలో కంటి సమస్యతో బాధపడుతున్న తరుణంలో ఆరు ఏడో తరగతి పాడేరులోని బాల సదన్లో చదువుతున్న సమయంలో కంటి సమస్య ఎక్కువ అవడంతో చదువు పూర్తిగా మానివేసి రెండు సంవత్సరాలు ఇంటికే పరిమితమైన సమయంలో దేవుడిలాగా ఆ గ్రామ వైస్ ప్రెసిడెంట్ పరిచయం అయ్యి ఉన్నవారి ద్వారా విశాఖపట్నంలో ఎండాడ వద్ద ఉన్న ప్రభుత్వ అంధుల బాలిక రెసిడెన్షియల్ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చేర్పించగా ఇప్పుడు పదవ తరగతి చదువుతుంది. స్వతహాగా క్రికెట్ అంటే మక్కువ ఉన్న పాంగి కుమారికి పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు ప్రోత్సాహం తోడవడంతో అంధుల క్రికెట్లో హైదరాబాద్, ఢిల్లీ మీద ఆడి ఆ మ్యాచ్లలో రాణించడంతో ఇప్పుడు ఇంటర్నేషనల్ అంధుల క్రికెట్ జట్టుకు సెలెక్ట్ కావడంలో తల్లిదండ్రులతో పాటు వారి గ్రామంలో వారు కుమారిని ప్రోత్సహించిన ఉపాధ్యాయులు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పేరు పి కరుణకుమారి. మా ఊరి వంట్లమామిడి, మా జిల్లా అల్లూరు.
అల్లూరు.
నేను చదువుకున్నది వంట్లమామిడి ఫస్ట్ నుంచి ఐ ఐదో తరగతి వరకు. మళ్ళీ ఇక్కడి నుంచి పాడేరు స్కూల్లో చదువుకున్నాను. కళ్ళు ప్రాబ్లం వల్ల స్కూల్ మానేద్దామని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక నాకు కళ్ళు నొప్పి తగ్గగానే మళ్ళీ చదువుకోవాలని ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంట్రెస్ట్ రాగానే మా నాన్న వాళ్ళతో చెప్పగానే ఇక్కడ జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే ఆరో తరగతి నుంచి ఏడు వరకు ఇక్కడ చదువుకున్నాను.
ఇంకా వైజాగ్
ఇక్కడి నుంచి వైజాగ్లో ఎనిమిది నుంచి పది వరకు చదువుకుంటున్నాను.
క్రికెట్ నాకు ఇంట్రెస్ట్.
నాకు క్రికెట్ అంటే ఇష్టము. ఎనిమిదో తరగతి ఎనిమిదో తరగతి నుంచి నేను ఆడుకుంటున్నాను. మా పీటీ సార్తో చెప్పడం వలన నేను కోచింగ్ తీసుకున్నాను. చెప్పిన తర్వాత నేను ఏ నైన్త్కి వెళ్ళగానే సెలక్షన్ చేశారు ఆంధ్ర రాష్ట్రాల్లో.
సెలక్షన్ చేశారు నాన్ రాష్ట్రాలు
నేను ఆడింది హైదరాబాదు, బెంగళూరు, కర్ణాటక అయ్యే.
కేరళ. నెక్స్ట్ జాతీయ క్రికెట్కి ఢిల్లీ
తర్వాత.
నేను జాతీయ క్రికెట్కి ఢిల్లీలో సెలెక్ట్ అయ్యాను.
ఢిల్లీ.
నా పేరు పాంగి రాంబాబు, నా భార్య పేరు పాంగి సంధ్య. నాకు నలుగురు పిల్లలు. ఆ నలుగురు పిల్లల్లోని రెండో సంతానం పాంగి కరుణకుమారి, మా పాప. ఆ పాప మా ఊరి వంట్లమామిడి.
అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు మండలము. మా పాపని ఫస్ట్ మా ఊరి గ్రామానికి వంట్ల మామిడి హాస్టల్కి జాయిన్ చేశాను. ఒకటి నుండి ఫిఫ్త్ వరకు వంట్ల మామిడిలో చదువుకున్నది. ఆ ఫిఫ్త్ నుండి పాడేరు సిక్స్త్ వరకు జాయిన్ చేశాను. జాయిన్ చేస్తే మా పాపకి కొద్దిగా కళ్ళు ప్రాబ్లం వల్ల నొప్పి తట్టుకోలేక, నేను నొప్పి నొప్పి తట్టుకోలే లేకపోతున్నాను నాన్న అనేసి మళ్ళీ చదువుకోలేను అనేసి మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. అప్పుడు ఇంటికి వచ్చి తీసుకుని వచ్చేస్తే మళ్ళీ నాన్న నాకు చదువుకోవాలని నాకు ఆశ ఉంది, మళ్ళీ నాకు ఈ స్కూల్కి మాకు నాకు చేర్చాలనేసి మళ్ళీ నాతో పాప చెప్పడం పెట్టి మళ్ళీ వంట్లమాడి మా ఊరి వంట్లమాడి గ్రామానికి చెందిన ఎంపీయు స్కూల్కి మళ్ళీ జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ సెవెంత్ క్లాస్ పూర్తి చేసింది. సెవెంత్ క్లాస్ పూర్తి చేసిన తర్వాత మళ్ళీ అలాగే ఉండింది. ఉన్న తర్వాత మళ్ళీ మా ఊరి గ్రామ పెద్ద మనిషి ఏమో సర్పంచ్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు ఏమో పలానా దగ్గర స్కూల్ బాగుంది, అక్కడ మీ పాపకి జాయిన్ చేయండి అనేసి నాకు మాట ఇవ్వడం జరిగింది. అప్పుడేమో నేను సరే నేను జాయిన్ చేస్తానులే, కానీ దూరము పాపకి మరి చూసుకోవడానికి ఇలాగ నేను మరి కూలి చేసుకునేవాడు కదా, దూరము మరి ఆ పాపకు చూసుకోలేనేమో అనేసి అనడం కూడా జరిగింది. కానీ నువ్వు ఏం బెంగపడకు, నీ ధైర్యంతో నీవు స్కూల్కి చేర్చు, నీ పాప పరిస్థితి బాగుంటుంది అనేసి ఆ బావగారు నాకు చెప్పడం జరిగింది. అప్పుడు ఆ స్కూల్ అడ్రస్ మొత్తం నాకు ఇవ్వడం కూడా జరిగింది. ఆ అడ్రస్ పట్టుకుని నేను.
అండి, నా పేరు పాంగి రాంబాబు, వంట్ల మామిడి పంచాయతీలో నేను సర్పంచ్గా పనిచేస్తున్నాను. అయితే మన వంట్ల మామిడి గ్రామానికి చెందినటువంటి మన పాంగి రాంబాబు కుమార్తె పాంగి కరుణకుమారి అనే పాప వైజాగ్లో పదో తరగతి చదువుతూ అదే క్రీడారంగంలో పార్టిసిపేట్ చేసి ఈరోజు మరి మన నవంబర్ పదకొండు నుంచి ఇరవై ఐదు మరి మన ప్రపంచ క్రికెట్ టోర్నమెంట్లో సెలెక్ట్ ఎంపికైనందుకు మరి ముందుగా ఆ తల్లిదండ్రులకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా వంట్ల మామిడి పంచాయతీలో వంట్ల.